మీరు చేసిన సేవకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని ఒంగోలు ఎమ్మెల్యే BALINENI SRINIVASA REDDY అన్నారు. గుంటూరు రోడ్లోని ఏ వన్ ఫంక్షన్ హాల్లో వాలంటీర్లకు వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి మేయర్ గంగాడ సుజాత అధ్యక్షత వహించారు. వాలంటీర్లను ప్రత్యేకంగా సత్కరించుకోవటం గొప్ప కార్యక్రమం అని BALINENI SRINIVASA REDDY అన్నారు. గడప గడపకు తిరుగుతున్నప్పుడు ప్రజల్లో వాలంటీర్లకు ఉన్న స్థానం ఏంటో అర్థమైందన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా వాలంటీర్లు నిలిచారన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారని తెలిపారు. ఒంగోలు నియోజకవర్గంలో పదిహేడు వందల మంది వాలంటీర్లు ఉన్నారని, వారికి ఏ కష్టం వచ్చినా మీ వాసన ఉన్నాడని గుర్తుంచుకోవాలని తెలిపారు. కుల మతాలకు అతీతంగా పార్టీలు చూడకుండా సంక్షేమ పథకాలు అందిస్తున్నారని, భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలని ఆశీర్వదించారు. నగరంలో ఇళ్ల పట్టాలు పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేశామన్నారు. నిన్నటి వరకు టీడీపీ నాయకులు డబ్బులు రావని, రైతులకు డబ్బులు కట్టలేదని ఎద్దేవా చేశారని, నేడు అన్ని సక్రమంగా జరుగుతుంటే అవి దొంగ పట్టాలని ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి వారికి పట్టాలు అందజేస్తున్నామని స్పష్టం చేశారు. ఇవి దొంగ పట్టాలు అని నిరూపిస్తే పోటీ నుండి విరమించుకుంటానని బాలినేని సవాల్ విసిరారు. టీడీపీ నాయకులు మరొక ఆరోపణ చేస్తున్నారని, ఊరికి దూరంగా పట్టాలు ఇస్తున్నారని, అది మంచి పద్ధతి కాదన్నారు. కార్పొరేషన్ పరిధిలోనే అందరికీ పట్టాలు అందజేస్తున్నామని, అది టీడీపీ నాయకులు గమనించాలని తెలిపారు. గతంలో టిడ్కో ఇళ్లను ఎక్కడ కట్టించారు అని దామచర్ల జనార్దన్ని బాలినేని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా భూములు కొనటానికి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అందజేశారని స్పష్టం చేశారు. రెండు పెద్ద టౌన్షిప్లను ఏర్పాటు చేస్తున్నామని, అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని బాలినేని పేర్కొన్నారు. వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను అందజేశారు. కార్యక్రమంలో సచివాలయ పర్యవేక్షణ అధికారి కార్యక్రమంలో సచివాలయ పర్యవేక్షణ అధికారి ఉషారాణి, కమిషనర్ జస్వంతరావు, డిప్యూటీ మేయర్లు వెలనాటి మాధవరావు, వేమూరి సూర్యనారాయణ, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, నగర అధ్యక్షులు కఠారి శంకర్, గంటా రామానాయుడు, పొగాకు ఉత్పత్తిదారుల సహకార సంఘం అధ్యక్షులు బసివిరెడ్డి, మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు జలీల్, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, వాలంటీర్ల తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ వాలంటీర్ల వందనం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం. దానికి మీరందరూ కూడా రావటం నిజంగా చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అక్కడ సర్పంచ్ పేరు మీకు తెలియదు కానీ వాలంటీర్ పేరు తెలుసు అని చెప్తుంటే నిజంగా అది మీ యొక్క గర్వకారణాన్ని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వాళ్ళు ఒకటో తేదీకే టైంకి ఫంక్షన్ ఇవ్వటం, వాళ్ళకి నాలుగులో మీ పేరే వస్తుంది తప్ప వేరే పేరు రావటం లేదు. అంటే మీరు చేస్తున్న సేవ అలాంటిదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు జీవితంలో ఒకటే చెప్తా ఉన్నా, ఈ వాలంటీర్ చేసిన వాళ్ళందరూ కూడా రేపు మీరు చనిపోయిన తర్వాత స్వర్గానికి పోతారు తప్ప ఎక్కడ పోతారని తెలియజేసుకుంటా ఉన్నాం.
మానవ సేవ మాధవ సేవ. అలాంటిది మీరు ఎంతోమందికి సేవ చేస్తున్న మీకు ఆ తప్పకుండా దేవుడు మిమ్మల్ని కాపాడతాడని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం నిజంగా చాలా మరి మనందరూ కూడా సంతోషించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా వాలంటీర్లకు సంబంధించి మీకు ఏ కష్టం వచ్చినా మీ వాసు ఉన్నాడు గుర్తుపెట్టుకున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చేయగలిగిన సాయం నేను తప్పకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇందాక మేయర్ చెప్పారు గిఫ్ట్ ఇస్తానని, ఇక్కడ ఇస్తే ఈ మీడియా వాళ్ళందరూ ఏదో వస్తారు. ఆమె చెప్పిన దానికంటే వేరే కూడా ఎక్స్ట్రా కూడా ఇస్తున్నాను. అది మీకు అందజేయటం మీ మండలాల్లో రేపు అంద అంద మీ దగ్గరికి అక్కడికి వచ్చి అందజేయటం జరుగుతుంది. రేపు మన ఇది స్మాల్ గిఫ్ట్. రేపు మన ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మీరు చేసే సేవకి ఏమి ఇచ్చినా సరిపోదు. ప్రతిపక్ష వాళ్ళు ఏ రకంగా విమర్శిస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ బాగాలేదంట. నిజంగా వాళ్ళ పాపం పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళు చదువుకో చదవరు కాబట్టి పేపర్లు కానీ టీవీలో చూడరు కాబట్టి వాళ్ళు మెలకున్నారు, లేకపోతే వాళ్ళేస్తారు ఆ టీవీల మీద. ఇళ్ల పట్టాల విషయంలో ఆ యొక్క సచివాలయానికి సంబంధించి వాళ్ళే మీరందరూ సచివాలయం అందరూ కూడా కలిసి పేర్లు నమోదు చేస్తే అప్పుడు భరోసా పత్రాలు ఇచ్చారు. మరి ఇచ్చిన పట్టాల్లో ఎన్ని వేల మందికి టీడీపీ వాళ్ళకి ఉన్నాయండి? ఎంతమందికి ఉన్నాయో చూడండి. వద్దా వాళ్ళకి చెప్పమనండి. మరి నిన్న అంటాడు మా మా దాకా ఏమంటారు, పట్టాలు డబ్బులు వస్తాయిలే ఇవ్వరు అని చెప్పి ప్రచారం పెట్టారు. నేను ఎవరో చెప్పాను, నేను ఆరు నెలల క్రితమే నేను పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ చేయదని చెప్పా. మాట మీద ఉన్న ఆలస్యమైంది ఆలస్యమైంది. ఏం సార్ అన్నారంటే డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఎట్లా కూడా తీసి ముందర డబ్బులు వేయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
మరి ఆయన ఇచ్చిన భరోసా ఈరోజు డబ్బులు పట్టాలు. ఇప్పుడు ఏమంటున్నారు? దొంగ పట్టాలు ఇచ్చారంటున్నారు. సిగ్గుందా మీకు? రిజిస్టర్ చేసింది ఎప్పుడు లేని విధంగా డీకే రిజిస్ట్రేషన్ చేసేస్తున్నాం ఈరోజు. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు టిడ్కో హౌస్ పెట్టారు, తెలుగుదేశం టైంలో టిడ్కో హౌస్ పెట్టారు. ఏం జనార్దన్ మీ ఇంటి పక్కన కట్టారా టిడ్కో హౌస్లో? మీ ఇంటి పక్కన టిడ్కో హౌస్ కట్టావు, అల్లుడి దగ్గర కట్టావు. ఒకరికి ఇరవై ఏడు వేల మందికి ఒకే చోట టౌన్ ఇవ్వగలుగుతారు ఆయన? అయినా కార్పొరేషన్లోనే ఇచ్చాం, కార్పొరేషన్ ల్యాండ్లోనే ఇచ్చాం. చూసుకోండి, ఒంగోలు కార్పొరేషన్ ల్యాండ్లోనే ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది. టిడ్కో హౌస్ ఎక్కడ కట్టావు? కొత్త రోడ్డు మనలో కట్టావు. మేము కార్పొరేషన్ హౌసెస్ కూడా ఈ ఈ పట్టాలన్నీ కూడా కార్పొరేషన్లోనే ఉన్నాయి. డెవలప్ అవుతుంది, ఇల్లు కట్టిస్తాం, అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, ఒక్కొక్కరు పది లక్షల రూపాయలు పోయేటట్టుగా చేస్తామని చెప్పి కూడా ఒక హౌసింగ్ తెలియజేసుకుంటాము. తొమ్మిదో డివిజన్ నుంచి రేపు స్టార్ట్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటా. మొత్తం కూడా ఐదారు రోజుల్లో ఎవరికైతే ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన అందరూ కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రోజుకి ఐదారు ఏ డివిజన్లు కూడా చేసి మొత్తం కూడా పట్టాలు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఎవరికైనా పట్టాలు వచ్చిన మీ వాలంటీర్లు అందరూ కూడా చెప్పండి, వాళ్ళకి ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కట్టుకుంటే ఎల్లుండి నుంచే మొదలు పెట్టుకోవచ్చు ఇల్లు కట్టుకోవటం. లేదు ఆప్షన్ త్రీ ఆప్షన్ త్రీ అని ఉంది, గవర్నమెంట్ కట్టించే కార్యక్రమం. ఆ రెండు ఆప్షన్స్ ఏది ఇష్టమైతే వాళ్ళు కట్టుకునే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మంచి టౌన్షిప్, రెండు టౌన్షిప్లు ఒంగోలు వస్తున్నాయి. దానివల్ల ఎంత డెవలప్ అవుతుందో ఒకసారి చూడండి. ఒకే చోట పదిహేను వేల మందికి, ఒకే చోట పన్నెండు వేల మందికి పట్టాలు ఇస్తుంటే మరి అదొక కాలనీ లాగా అన్ని వసతులతోటి అక్కడ పార్కులు అన్ని కూడా వసతులతో మేము ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నాకు నాకు ఇంకేమైపోయినా పర్వాలా, నాకు సంతృప్తిగా ఉంది. మాట నిలబెట్టుకొని మనం అందరికి పట్టాలు ఇస్తున్నాం. ఇంకా కూడా లేని వారు కూడా అప్లై చేయమని చెప్పాం. సెకండ్ లిస్ట్లో ఇంకా ల్యాండ్ ఉంది, మనం కొన్నాం, ఎక్స్ట్రా కొన్నాం. ఆ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా మరి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా సెకండ్ లిస్ట్లో పట్టాలు ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మాట తప్పము, మాట మాట మాటకి నిలబెట్టుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
ఏదైనా మాట్లాడేటప్పుడు రోజు చెప్తారంట, ఒక పదిసార్లు చెప్తే అబద్ధం నిజం అవుతుంది. అట్లా చెప్తున్నారు వీళ్ళు, ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎన్ని ప్రచారాలు చేసినా ప్రజలకు తెలుసు నేనేంటో, నా క్యారెక్టర్ ఏంటో ప్రజలకు తెలుసు. ఒకటే చెప్తా ఉన్నా, దమ్ముంటే ఈ పట్టాలు కరెక్ట్ కాదని చెప్తే తెలిస్తే నేను వెంటనే ఈ పోటీ నుంచి విరమించుకుంటా. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, దొంగ మాటలు మాట్లాడటం మానుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఒక సీఎం వచ్చి ఇక్కడ పట్టాలు ఇస్తే దొంగ పట్టాలంటారా? ఏమని అయ్యింది? అందులో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా ఒంగోలులో పూరి గుడిసె ఉండకూడదనేది మా ధ్యేయం. ఖచ్చితంగా అందరూ కూడా ఇల్లు కట్టించి తీరుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీ సోదరుడిగా భావించి మీ అందరూ కూడా మీ సహకారంతో నన్ను మనం గెలిపిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు గౌరవ ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ BALINENI SRINIVASA REDDY గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ మేయర్లకు, గౌరవ కార్పొరేటర్లకు, అలాగే నాయకులకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వాలంటీర్లకు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా చాలా మంచి రోజు మనకి నియోజకవర్గ స్థాయిలో వాలంటీర్లు అందరినీ కూడా వాలంటీర్ వారియర్స్, ఎందుకంటే మీరే మా సైన్యం. జగనన్న కానివ్వండి, ఇక్కడ ఒంగోలు వాసనకు కానివ్వండి, మీరే మా సైన్యం కనుక మీకు వందనం ఒకటే కాకుండా అవార్డ్స్ కూడా, అంటే సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర అనే మీకు అవార్డ్స్ కూడా ఇవ్వడం ఒకటైతే ప్రభుత్వాన్ని గుర్తించి మరి అవార్డ్స్ కూడా ఒకటైతే దానికంటే ఒక అడుగు ముందుకేసి మరి మన మాజీ మంత్రివర్యులు అందరూ కూడా అంటే నా సైన్య ప్రజలు ఒక్కసారి చూసి వాళ్ళందరికీ మరి మీకు కూడా మరి మంచి గిఫ్ట్ కూడా నేను ఇవ్వాలి, నా చేతుల మీదుగా మీకు అందించాలి, మీరు చేసిన సేవల్ని గుర్తించి వారు తీసుకున్న ఒక మంచి నిర్ణయానికి.